అందరికీ నమస్తే అండి. Arunasiva YouTube ఛానల్ స్వాగతం. నేను కేఎస్ వరప్రసాద్. మనం ఈరోజు ఈ వీడియోలో అయోధ్య రామ మందిరం నిర్మాణం అనేది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఒక కల లాంటిది. మన అందరికీ అయోధ్యలో రాముల వారు అక్కడ ఉన్నారని, అయోధ్య అంటే రాముల వారుగా భావిస్తారు. అక్కడ రామ మందిరం అనేది నిర్మించాలని ఎన్నో సంవత్సరాలు ఉన్న కోరిక నెరవేరింది. రామ మందిరం ఓపెన్ అయింది. ఇటీవల అక్కడ ఒక కార్యక్రమం అనేది జరిగిందండి. దాని గురించి మనం ఈరోజు వీడియోలో చూద్దాం. అయోధ్య రామ మందిర నిర్మాణం 2020 ఆగస్టు 5న ప్రారంభమైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగానే ఈ భవ్య ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన అనేది జరిగింది. 2024 జనవరి 22న బాలరాముడి విగ్రహం అనేది ప్రారంభ ప్రతిష్ఠ అనేది చేశారు. తాజాగా అభిజిత్ ముహూర్తంలో ధ్వజారోహణంతో ఆలయ నిర్మాణం పూర్తయినట్లు నిర్వాహకులు చెప్పారు. 2.77 ఎకరాలు ఈ ఆలయం అనేది నిర్మితమైంది. అలాగే అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తి కావడంతో అయోధ్య ప్రధానమంత్రి మోడీ గారు రాములు వారి జెండాను ఆవిష్కరించారు. వేద పండితుల మంత్రాచరణల మధ్య కాషాయ జెండా పైకి అనేది ఎగిరింది. ఈ సందర్భంగా అయోధ్యలో జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగిపోయింది. ఈ జెండా ప్రత్యేకతలు ఏంటనేది మనం చూద్దామండి. జెండాపై రాములు వారి సూర్యవంశం సూచించేలా మన సూర్య భగవానుడు, భానుడు, విశ్వంలో సంపూర్ణ పవిత్ర శబ్దానికి ఓంకారము, కోవిదారు వృక్ష చిహ్నాలు ఉన్నాయి. మందార పారిజాత వృక్షాల అంటుకట్టుతో కశ్యప ఋషి ఈ చెట్టును సృష్టించారని పురాణాలు అనేవి తెలుపుతున్నాయండి. భరతుడి రథ ధ్వజములోని జెండాలో గల ఈ చిహ్నము గురించి రఘువంశంలో కాళిదాసు గారు ప్రస్తావించారు. ఈ జెండాను లక్ష్మణుడు వారు దూరం నుంచే చూసి సీతారాములను అయోధ్యకు తీసుకెళ్ళడానికి భరతుడు వస్తున్నాడని రాముల వారికి సమాచారం ఇచ్చినట్లుగా ఒక నానుడి అనేది ఉందండి. అయోధ్యలో ధ్వజారోహణంలో పాల్గొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తన్మయానికి లోనయ్యారు. రామాలయంపై జెండా ఎగురవేసి ధ్వజం చివరకు పూర్తిగా చేరిన పతాకం చూస్తూ పులకించిపోయారు. తనలోని భక్తులు కాషాయ జెండాకు నమస్కరిస్తుంటే నరేంద్రుడి చేతులు పరవశించాయి. పై ఆయన మాట్లాడుతూ అయోధ్య రామమందిర ధ్వజారోహణంతో నేడు సంపూర్ణ భారత రామమయం అయిందని ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ గారు అన్నారు. జై శ్రీరామ్ నినాదంతో ఆయన ప్రసంగాన్ని ప్రారంభించారు. భారతీయ సంస్కృతికి అయోధ్య సాక్షిగా నిలిచిందని పేర్కొన్నారు. రామభక్తుల వందల ఏళ్ల సంకల్పం నిజమైందని, రామాలయ నిర్మాణానికి నేడు సంపూర్ణత చేకూరిందని పేర్కొన్నారు. ధర్మధ్వజము జెండా మాత్రమే కాదని సంకల్పం సఫలతకు నిదర్శనమని ఆయన తెలిపారు. కాబట్టి ఈ రాముల వారు అనే మన శ్రీ జై శ్రీరామ్ అని రాముల వారు మన హిందువులందరికీ ఆదర్శ పురుషుడిగా నిలుస్తారు. రాముల వారు, సీతల వారు. ఇప్పుడు మా చిన్నప్పుడు సీతారాముల కళ్యాణం ఎంతో వైభవంగా ఎన్నో సందర్భాల్లో చేసేవారు. అయితే మనం మన ఇన్ని సంవత్సరాలు, ఇన్ని వేల సంవత్సరాలైనా సరే మనం రాముల వారిని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు వెళ్తున్నామంటే ఆయన పట్ల అప్పట్లో ఉన్న ప్రజా అభిమానం, ఆయన అంటే ఎంతో ఇది, ఆయన నడవడిక సీతారాముల వారిలాగా ఉండాలని, ప్రేమగా ఉండాలని ఎంతో ప్రతి ఒక్కరూ భావిస్తారు. సీతారాములకి వారిని ఆదర్శంగా తీసుకొని మనం ఈరోజు ఈ ధ్వజారోహణంతో అయోధ్య రామ మందిర నిర్మాణం అనేది సంపూర్ణమైనందుకు మనందరం మన జన్మ ధన్యంగా భావించి ఆ సీతారాముల వారి అయోధ్య బాలరాముల వారి, సీతారాముల వారి దీవెనలు అనేది ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, అందరికీ, ప్రతి ఒక్కరికి ఉండాలని, ప్రజలందరికీ ఉండాలని మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి వీడియోలు మేము మరిన్ని చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. ధన్యవాదాలు.